జీవకోట్లను పోషింప నీవే గాని వేరెవ కదా. శ్రీ.
హలో అందరికీ, చాలా రోజుల నుంచి అయితే మంగళగిరి పానకాల నరసింహస్వామి గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అసలు కుదరట్లేదని ఇంక ఈ రోజు అయితే బయలుదేరాము స్వామివారి గుడికి వెళ్దామని. ఇంకా అలా వెళ్లే దారిలో బీసెంట్ రోడ్లో పువ్వులు కూడా తీసుకొని బయలుదేరిపోయాము.
ని
దసరా నవరాత్రులు అన్ని రోజులు కూడా బ్యారేజ్కి అయితే ఫుల్గా వాటర్ వచ్చేసింది. చూడటానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే వాటర్ తగ్గింది, ఇప్పుడున్నంత వాటర్ అయితే ఇప్పుడు లేదు.
అప్పుడు ఇక్కడ
ఇక్కడ నుంచి చూస్తుంటే కృష్ణా బ్యారేజ్ అంతా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఫోటో దిగినా బ్యారేజ్ మొత్తం కనిపిస్తుందని ఇంకొక ఫోటో దిగేసి అయితే బయలుదేరిపోయాము. కలా బ్యారేజ్ దగ్గర కాసేపు అయితే ఉందాం అనుకున్నాము. చూస్తుంటే చాలా బాగుంది. నాకైతే పైనుంచి చూస్తుంటే కిందకి కళ్ళు తిరిగినట్టు అనిపించింది. మళ్ళీ తిరిగి మంగళగిరి అయితే బయలుదేరిపోయాము. వెళ్ళే దారిలో రోడ్డుకి ఇరువైపులా చెట్లు అయితే చక్కగా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. చూడటానికైతే ఆహ్లాదకరంగా ఎంత బాగున్నాయో.
ఇంకా అలా
మంగళగిరి ఎంట్రన్స్ అయ్యామో లేదో మెయిన్ రోడ్డు పక్కనే స్వామివారి ఆర్చ్ అయితే కనిపిస్తుంది. అలా స్ట్రైట్కి వెళ్తే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాతాలయం అయితే కనిపిస్తుంది.
మన
దేశంలో హిందువులు కొలిచే దేవాలయాలు అనేకం ఉన్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో చరిత్ర అయితే ఉంటుంది. అలాంటి అద్భుత చరిత్ర కలిగి ఉన్న దేవాలయమే పానకాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం.
అంతేకాదండి,
కాదండి, ఈ స్వామివారి మహత్యం అంతా ఇంతా కాదు.
ఈ
గుడికి వచ్చి మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరిద్దని అయితే నేను నమ్ముతాను. నేను నమ్మటం అనే కాదు, ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకైతే అనుకున్న కోరికలు అయితే జరుగుతాయని నమ్ముతారు. ఈ మంగళగిరిలో మూడు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మేము దర్శనానికి వచ్చిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మూడు ఆలయాల్లో మొదటి గుడి. పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కింద ఉన్న ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకునే కొండపైన ఉన్న పానకాల నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్తారు.
మేము
మేమైతే కింద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుని కొండపైన ఉన్న పానకాల లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి అయితే కొండపైకి వెళ్తున్నాము.
అలా
కొండపైకి వెళ్లే దారి మధ్యలో బండికి అయితే పది రూపాయల లెక్క టికెట్ అయితే తీసుకుంటున్నారు పార్కింగ్ కి పైన.
మేము
మేము ఈ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి ఎప్పుడు వచ్చిన స్వామివారి అన్నప్రసాదం తినకుండా వెళ్ళిందే లేదు.
అటు
అటువంటిది ఫస్ట్ టైం జనాలు ఎక్కువ ఉండటం వల్ల, మేము లేట్ చేయడం వల్ల టికెట్స్ అయితే భోజనానికి దొరకలేదు.
ఇంకా
కొండపైన ఉన్న పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ పూర్వకాలంలో ఒక రాక్షసు రాజు ఉండేవాడంట. అతను బ్రహ్మ చేత వరం పొంది దేవతల్ని మునుల్ని విపరీతంగా వేధించేవాడు. దీంతో వారందరూ కలిసి విష్ణుమూర్తిని వేడుకొనంగా అప్పుడు స్వామి ఉగ్ర నరసింహుడి రూపంలో ఆ రాక్షసుణ్ణి చంపినప్పుడు అప్పుడు ఆ లక్ష్మీ నరసింహస్వామి భయంకర రూపంలో రౌద్రంగా కనిపించారంట.
ట
దానితో దేవదేవుణ్ణి దేవతలు అందరూ కలిసి శాంత స్వరూపుడిగా మారమని అడిగిన ఫలితం అయితే కనిపించలేదంట. అప్పుడు శ్రీ లక్ష్మి ఇక్కడ తపస్సు చేసి స్వామివారికి పానకం సమర్పించగా అప్పుడు శ్రీ స్వామివారు శాంత స్వరూపుడిగా మారారని ఇక్కడ ప్రజలైతే చెప్తూ ఉంటారు.
అట్ట
ఆ తరువాత స్వామివారు మంగళాద్రి కొండపైన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా కొలువై ఉన్నారు.
అరు
అప్పటి నుంచి స్వామివారికి పానకం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే స్వామివారికి పానకం సమర్పించేటప్పుడు గుటకల శబ్దం అయితే బయటికి వినిపిస్తుంది.
ఇక్కడ
ఇలా నేను చెప్పడమనే కాదు, మీరు ఒక్కసారి ఈ గుడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని పానకం సమర్పిస్తే స్వామివారి గుటకలేసే శబ్దం అనుభూతి మీకు కూడా కలుగుతుంది.
అంది
అంతేకాదండి, ఈ గుడికి ఒక విశిష్టత అయితే ఉంది. ఇక్కడ ఎంత పానకం తయారు చేస్తున్నా సరే మనకి తెలిసిన విషయమే, ఇంట్లో కొంచెం బెల్లం ముక్క పడ్డా ఈగలు గాని చీమలు గాని పరుగెత్తుకుంటూ వస్తాయి.
ద అటుయి
అటువంటిది ఇక్కడ గుడిలో చాలా మోతాదులో పానకం చేసినా సరే ఈగ గాని చీమ గాని ఎటు చూసినా కనిపించవు.
రు
రానున్న కాలంలో ఇక్కడ పానకం చేసేటప్పుడు ఈగలు గాని చీమలు గాని వస్తే యుగాంతం అని ఇక్కడ ప్రజలైతే చెప్తూ ఉంటారు.
అంటారు
అంతేకాదండి, ఇక్కడున్న కొంతమంది ప్రజలు పానకాల లక్ష్మీ నరసింహస్వామి కొండ కింద అగ్నిపర్వతం ఉందని అయితే అంటా ఉంటారు.
అరు
అందుకని అగ్నిపర్వతాన్ని చల్లార్చటానికి పానకం పోస్తూ ఉంటారని అయితే అంటారు.
ఇంకా
పానకం విషయానికి వస్తే టికెట్ వచ్చి నలభై ఐదు రూపాయలు అయితే తీసుకుంటున్నారు. స్వామివారికి పోసి ఇంకా మిగిలినవి అయితే మనకు బాటిల్లో పోసుకోమని అయితే ఇస్తున్నారు.
ఇంకా పానకం.
అలా స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి రాగానే చాలా మంది అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు స్వామివారి దగ్గర అయితే వెలిగిస్తున్నారు. ఇంకా నేను తీసుకెళ్లిన పువ్వులు అయితే స్వామివారికి సమర్పించేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా అలా బయటకు వచ్చామో లేదో రోడ్డు పక్కన చిలక జోస్యం అయితే చెప్తూ ఉన్నారు. నాకైతే అసలు ఇలాంటి వాటి మీద నమ్మకమే ఉండదు. పక్కన ఎవరో చెప్పించుకుంటుంటే వాళ్ళ దగ్గర అయితే నుంచున్నాను. వాళ్ళని చూసేసరికి నాకు కూడా చెప్పించుకోవాలనిపించింది. ఆ చిలక జోస్యం ఆయన దగ్గర ఏం జరిగిందో మీరు కూడా చూడండి.
కుటుంబం భర్త గారి వల్ల.
ఓం నమ శివ. అబ్బా, హర హర మహాదేవ.
శంభో.
టోపీ తెలుపు
మళ్ళీ అమ్మవారు వచ్చింది.
నీలంపాటి అమ్మవారు తెలుసుగా తల్లి.
లేదు.
నేను అనుకుంటున్నా ఒక మాట విను. అన్ని శని వల్ల.
ఇక చొప్పించుకొని కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే మూడు ఆలయాలు ఉన్నాయి అని చెప్పాను కదా. కొండ శిఖర భాగాన గండాలయ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళే మెట్లు మార్గం ఇది. కొండ శిఖర భాగాన ఉన్న స్వామి వారికి రూపం అయితే ఏముండదు. అఖండ దీపంలోనే స్వామివారిని అయితే కొలుచుకుంటూ ఉంటారు. కనిపించే ఈ మెట్లు మార్గాన ప్రతిరోజు వెళ్ళి అఖండ దీపాన్ని దర్శనం చేసుకోవచ్చు. కొండపైకి బైకులు కూడా వెళ్తాయి.
ప్రతి
అమావాస్య రోజు ఒక్కరోజు మాత్రమే ఎయిమ్స్ హాస్పిటల్ పక్కన గేట్లు అయితే ఓపెన్ చేస్తారు కొండపైకి వెళ్ళటానికి.
కొంచెం ఎదరికొస్తే తాతయ్య గారు చూడండి ఎంత చక్కగా పాటలు పాడుతున్నారు.
అడవి పక్షులకెవ్వరాహారమిచ్చే, మృగజాతికెవ్వరు మేతబెట్టే, అడవి పక్షులకెవ్వరాహారమిచ్చే, మృగజాతికెవ్వరు మేతబెట్టే, వనచరాదులకు భోజనమెవ్వరిప్పించే, చెట్లకెవ్వరు నీళ్లు చేది పోసే, పనులకెవ్వరు సంగె పరగపాలు, మధుపా ఆళికెవ్వరు మకరందమొనరించే, పశులకెవ్వరు సంగె పచ్చి పూరి.
కొండ శిఖర భాగాన కొలువై ఉన్న గండాలయ లక్ష్మీ నరసింహస్వామి గురించి తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి.
ఇక
తిరిగి మంగళగిరి నుంచి విజయవాడ అయితే బయలుదేరిపోయాము. మన వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.